నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల గురించి ఐక్యరాజ్య సమితి కీలక ప్రకటన చేసింది. ఐక్యరాజ్య సమితికి సంబంధించిన హై కమిషనర్ కువైట్లోని ఒక సమావేశంలో పాల్గొన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే కువైట్లోని ప్రవాసుల కోసం ఐక్యరాజ్య సమితి హై కమిషనర్ ప్రతినిధి నిస్రీన్ రాబియన్ గారు మాట్లాడుతూ, మునుపటి రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని తిరిగి అనుమతించడానికి ప్రచారాల సమయంలో కువైట్ నుంచి బహిష్కరించబడిన వ్యక్తుల నుంచి ఎటువంటి ఆశ్రయం లేదా అంతర్జాతీయ రక్షణ అభ్యర్థనలు అందలేదని చెప్పి ఆయన ధృవీకరించారు. కువైట్లో ఎవరైతే అకామా లేని ప్రవాసులు ఉన్నారో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి, అలాగే తమను రక్షించమని చెప్పి తమకు ఎటువంటి అభ్యర్థనలు అందలేదని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఐక్యరాజ్య సమితికి సంబంధించిన సభ్యులు కానీ హై కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు సోషల్ మీడియాను చూస్తే కువైట్లో ఎంతమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ ఉన్నారనేది తెలుస్తూ ఉంది. కేవలం మీకు ఫిర్యాదు చేస్తేనే కువైట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు ప్రవాసులకని చెప్పి ధృవీకరించడం చాలా తప్పు. కువైట్లోని ప్రవాసులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. జీతాల విషయంలో కానీ పనిచేసే చోట కానీ శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు చిత్రహింసలకు గురవుతూ ఉన్నారు. మహిళలు లైంగిక వేధింపులకు గురవుతూ ఉన్నారు. అలాగే కొంతమంది మహిళలు వ్యభిచార గృహాలకు కూడా విక్రయిస్తూ ఉన్నారు. ఇటువంటి విషయాలను ఏవీ పట్టించుకోకుండా మాకు ఎటువంటి అభ్యర్థనలు రాలేదు కాబట్టి ఎటువంటి ప్రవాసులకు కువైట్లో ఎటువంటి ఇబ్బందులు లేదనడం మంచిది కాదని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో స్థానిక పోలీస్ స్టేషన్లోనే ఫిర్యాదు చేయాలంటే ఎలా ఫిర్యాదు చేయాలో చాలా మందికి తెలియదు. ఇక్కడ భాష కానీ లేకపోతే పోలీసులు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా స్పందిస్తారని చెప్పి, ఇంకా ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయాలంటే కువైట్లో ఉన్న ప్రవాసులకు ఏం తెలుస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న వాస్తవ పరిస్థితులను గమనించి ఒక నివేదిక లేదా సర్వే చేయించి దానిపైన అధ్యయనం చేసి ఆ తర్వాత ప్రకటన చేసి ఉంటే బాగుండేదని చెప్పేసి కువైట్లోని కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.